హలో అండి, welcome to my channel four stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో మటన్ కర్రీని చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఎలాంటి మసా మసాలాలు యూజ్ చేయకుండా, అలాగే కుక్కర్ యూజ్ చేయకుండా సింపుల్గా మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ వన్ కేజీ వరకు తీసుకున్నానండి మటన్ని. మంచిగా కడిగి తీసుకోవాలండి. మంచిగా కడిగి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి, ఒకటి పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకోవాలండి. వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలండి. మటన్ని వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టే కుక్ చేసుకోవాలండి. నార్మల్ రైస్, బగారా రైస్, పూరి, చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది మనకి ఫామ్ అవుతాయండి. మనం వాటర్ ఏం వేయకుండానే నార్మల్గా ఫస్ట్ వాటర్ అనేది ఫామ్ అవుతాయండి. అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి మరొక five to ten minutes cook చేసుకోవాలండి. సిమ్లో పెట్టే కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి మరొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి.
మనకి నూనె పైకి తేలి పీసెస్ ఉడికేంత వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఒకవేళ పీసెస్ ఉడకపోతే మరొకసారి మూత పెట్టేసి మరొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి తేలింది. మంచి గ్రేవీ కూడా చాలా బాగా ఫామ్ అయింది. పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయండి. ఇప్పుడు ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, చిన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అంతే, మనకి మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చాలా గ్రేవీగా చాలా బాగా వచ్చిందండి. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.